బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బేహన్ ద్వారా ఫస్ట్ పార్ట్లో హైజాకింగ్ అంటే ఏంటి, ఆత్మని ఈ సూక్ష్మ జగత్తు ఆత్మలు ఎలా వాటి పవర్ని హైజాక్ చేస్తున్నారు అనేటువంటి విషయం తెలుసుకున్నాము. దాని కంటిన్యూషను మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే మేము అప్లోడ్ చేసేటువంటి వీడియోలన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఫస్ట్ పార్ట్లో మనం తెలుసుకున్నాం హైజాకింగ్ అంటే ఇది సింపుల్ పదమే, ఇంగ్లీష్ డిక్షనరీలో చూసినా కూడా దీనికి అర్థం తెలుస్తుంది. ఇది హైజాకింగ్ అంటే విమానాలు హైజాక్ చేయటం అని బలవంతంగా అని చెప్పడం జరుగుతుంది. మరి యాస్ట్రల్ హైజాకింగ్ అంటే ఏంటి? హైజాకింగ్ అంటే ఏదైనా వస్తువు పైన వారి యొక్క అధికారం బలవంతంగా లాక్కోవటం, సాధించటం, వారు దాన్ని నియంత్రణలోకి ఉంచుకుంటారు. ఇప్పుడు మనం విమానాలు హైజాక్ ఇవన్నీ విన్నాం. అలాగే ఆత్మలు కూడా హైజాకింగ్ చేయబడుతున్నాయి అనే విషయం కొత్తగా మీరు విని ఉండవచ్చు, వినపడుతూ ఉండవచ్చు. ఇది కొంతమందికి కొత్తగా అనుకోవచ్చు. అలాగే ఆత్మ పైన మరి బలవంతంగా నియంత్రణ సాధించి ఆత్మ యొక్క ఆలోచనలు, భావనలు, స్వేచ్ఛ, సంకల్పం అన్నిటినీ నియంత్రించటం. ఆత్మ స్వేచ్ఛగా ప్రయాణించగలదు, కానీ ఆ ప్రయాణాన్ని కూడా అవి ఆపేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఆత్మ పైన హార్వెస్టింగ్ చేయబడుతూ ఉంటుంది. అంటే ఆత్మ యొక్క సూక్ష్మ యాత్రను కూడా హైజాక్ చేయటం జరుగుతుంది. ఈ సమయంలో మనకు అనిపిస్తూ ఉంది, సరైన మార్గంలో నేనున్నానా అని. జ్ఞానం మనకు మంచి చెడు అనేది తెలుపుతూ ఉంటుంది. అనేది ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం పైన దృష్టి పెడితే మీరు సైడ్ సీనరీల పైన మొగ్గుబాటు చూపరు. ఆత్మబోధ మార్గంలో నడుస్తూ ఉండాలి. స్వస్వరూపంలో స్వస్వరూప స్మరణలో లీనమవ్వాలి. ఇదే నిజమైన జ్ఞానం. ఎందుకంటే సూక్ష్మ లోకంలో అనేక ఆత్మలు తమ గ్రూపుని పెంచుకోవటం కోసమే ఇవన్నీ చేస్తూ ఉన్నాయి అని మీకు చెప్పడం జరిగింది. అంటే యాస్ట్రల్ హైజాకింగ్ అంటే సూక్ష్మ లోకంలో హైజాకింగ్, నియంత్రణ. సూక్ష్మ శరీర యాత్ర సమయంలో బాహ్య శక్తులు నియంత్రణకు లాక్కోవటం జరుగుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్ మరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా బాపూజీ జ్ఞానం పంచుతూ ఉన్నారు అనుకోండి. ఒకసారి హైజాక్ అయితే ఆత్మలు వారిపైన వారి అధికారాన్ని కోల్పోతారు. వీరి యొక్క బుద్ధిని కూడా అవే కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అందుకని బుద్ధిలో ఎప్పుడు జ్ఞానం అనేది విచార సాగర మథనం రూపంలో, చింతన రూపంలో ఉండాలి. అదే హైజాక్ చేస్తే వాళ్ళ జ్ఞానాన్ని కూడా తప్పించుకుపోతారు. ఆ తర్వాత మీరు ఆలోచించలేరు. అందుకే నిజమైన సమయం ఇది. బుద్ధిలో జ్ఞానాన్ని పునరావృతం చెయ్యండి. జ్ఞానంతో అనుసంధానం కొనసాగించండి. ఏ జ్ఞానం అంటే సూక్ష్మ దృశ్యాల జ్ఞానం కాదు, సూక్ష్మ స్థూల కారణ మహాకారణ లోకాలకు సంబంధించిన జ్ఞానం చాలా అవసరం. ఇక్కడ అనంత ఆత్మలు మరియు శక్తులు ఉన్నాయి. ధ్యానంలో ఉన్న సాధకుడు పైకి ఎదగాలనుకుంటే కొన్ని సందర్భాల్లో నెగిటివ్ శక్తులు అతని యాత్రను అడ్డుకోవటానికి, మళ్లించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇది నిరంతరం జరుగుతుంది. మీరు యోగంలో కూర్చుంటే మీకు భ్రమ, ఆటంకాలు అనిపించవచ్చు, పైకి ఎదగనివ్వరు. అందుకే బాపూజీ చెప్తారు, ముందుగా ధారణ పైన నడవండి. ఏ ధారణ? నష్టో మోహ స్మృతి లబ్ధ అంటే వాసన నుండి విముక్తి, భావనల నుండి విముక్తి, భావన నుండి విముక్తి. ఇది మొట్టమొదటి పా పాఠం. మనకు కనెక్ట్ అయిన వ్యక్తుల గురించి మనం యోగంలో ఉన్నప్పుడు వారి నిజమైన స్వభావం ఏమిటో అర్థమవుతుంది. నిజమైన జ్ఞానం ఏమిటో ముందుగా స్థిరమైనటువంటి దాన్ని అంగీకరించండి. శాశ్వతమైనదే ఆత్మతో సంబంధం ఉంటుంది. అస్థిరమైనదంతా భౌతిక వస్తువులతో సంబంధం ఉన్నది. మీరు ఈ భౌతిక ప్రపంచాన్ని నిజంగా భావిస్తే నెగిటివ్ శక్తులు మీకు చిన్న లల్లిపాప్ లాగా చూపిస్తూ ఉంటాయి, ఆకర్షించగలవు. అందుకే తాత్కాలిక సుఖాల్లో చిక్కుకుపోకండి. మీ లక్ష్యం ఎప్పుడూ అత్యున్నతంగా హైయెస్ట్లో ఉండాలి. మీ లక్ష్యం కాస్త తక్కువ స్థాయిలో ఉన్నట్లయితే ఆత్మలు దానిపైన అధికారం చూపిస్తాయి. మీరు దేవలోక, పితృలోక, ప్రేతలోక వరకు మాత్రమే లక్ష్యంగా పెట్టుకుంటే మీ యాత్ర హైజాక్ చేయబడుతూ ఉంటుంది. కానీ మీరు హైయెస్ట్ పరంధామం, ఉన్నతోన్నత పరంధామంని చేరుకోవాలనే లక్ష్యం పెట్టుకుంటే హైజాకింగ్ జరగదు. ఎందుకంటే నెగిటివ్ శక్తులు పరంధామం వరకు చేరలేవు. అక్కడ శాశ్వత శాంతి అనేది ఉంది. అక్కడకు చేరాలంటే పరమ శుద్ధత, పరమ జ్ఞానం చాలా అవసరం. యాస్ట్రల్ హైజాకింగ్ అంటే ఏమిటంటే సూక్ష్మ యాత్ర సమయంలో ఒక నెగిటివ్ శక్తి ఆత్మ పైన నియంత్రణ సాధించటం. దీనిని నివారించాలంటే పరంధామం నుంచి వచ్చేటువంటి పరం ప్రకాశము, పరం పవర్, ఏదైతే పరం లైట్, పరబ్రహ్మ పరమేశ్వరుడు, లైట్ హౌస్, మైట్ హౌస్ తోటి కనెక్షన్ అవసరం. అప్పుడే ఛార్జింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క జ్యోతి ఆత్మ పరం లైట్ నెగిటివ్ శక్తుల్ని శూన్యంగా మార్చేస్తాయి. కొన్ని శక్తులు ప్రకాశంగా చూపించి అవి నీ దేవుడు ఉంటాయి, కానీ అవి లోయర్ రేంజ్ ఎనర్జీలు. నిజమైన పరం లైట్ మాత్రమే మీకు కనెక్ట్ అయి ఉండాలి. అయితే మీరు మరి ఎలాగా ఈ ఆత్మలు మిమ్మల్ని హైజాక్ చేస్తున్నాయన్న భావన చూసినట్లయితే నిద్రలో భయంకరమైన కలలు, ధ్యానం లేదా సూక్ష్మ యాత్రలు నియంత్రణం కోల్పోవటం, శరీరంలో భారంగా అనిపించటం, స్పష్టత కోల్పోవటం, భ్రమలో పడటం, లోయర్ ఎనర్జీలో అనుసంధానం అనిపించటం. ఇవి మీ స్వభావం కాదు, మీ సంస్కారం కాదు. మీరు ఎక్కడో లోయర్ ఎనర్జీ తోటి కనెక్ట్ అవుతున్నారని సంకేతాలు. స్వప్నాల గురించి, స్వప్నం కూడా భౌతిక ప్రపంచంలాగా అసత్యమే. వాటిలో చిక్కుకుపోవద్దు. మీరు స్వప్నాన్ని విశ్వసిస్తే, దాన్ని ఎనర్జీ ఇస్తే అది నిజమవుతుంది. అందుకే బిలీవ్ సిస్టమ్ మార్చుకోండి, జ్ఞానంతో కనెక్ట్ అవ్వండి. నేను మరియు నా క్రియేటరు మధ్య ఎవరూ ఉండకూడదు. ఏక్ బాప్ దూజా నా కోయి. నిజమైన గురువు మాత్రమే మార్గదర్శకుడు. ఎందుకంటే గురువు లేకపోతే వాళ్ళ భ్రమలు ఎక్కువ అవుతూ ఉంటాయి. సురక్షిత మార్గం ఏంటి అంటే బాపూజీ ఇచ్చినటువంటి పరం శాంతి మంత్రం జపించటం, పరంధామంతో నేరుగా అనుసంధానం చేయటం. షార్ట్ కట్లు వద్దు, అవగాహన పెంచుకోండి, బ్రహ్మ జ్ఞానాన్ని సాధన చెయ్యండి. ఆభా మండలాన్ని ఎప్పుడు శుద్ధి చేసుకుంటూ ఉండండి, ఆరాను సీల్ చేసుకోండి. సాత్వికమైన ఆచరణ, సాత్విక ఆలోచనలు, సాత్విక దినచర్య అనేది ఉండాలి. ఆస్ట్రల్ హైజాకింగ్ అనే ఒక వ్యక్తి సూక్ష్మ యాత్రలో నెగిటివ్ శక్తులతో సంబంధం ఏర్పడినప్పుడు జరిగే సంఘటనలు భూత బాధ, పిశాచ గ్రహణ వంటి భారతీయ ధర్మంలో చెప్పబడిన అంశాలుగా ఉన్నాయి. దాంతో సంబంధం కలిగి ఉంటే మాత్రం పరంధామం వరకు చేరుకోలేరు. అంటే పరంధామం నుండి వచ్చే పరమ జ్యోతి, పరం లైట్తో అనుసంధానం కాలేరు. వీటిని నివారించాలంటే ధ్యానం, జ్ఞాన యోగం, సేవాధారణ, జ్ఞానము, యోగము, సేవాధారణ, ఈ నాలుగు సబ్జెక్టులు ఏదైతే బాపూజీ చెప్తూ ఉన్నారో దాన్ని పూర్తిగా మీరు ధారణ చేయండి. అంటే అటాచ్మెంట్లు అటాచ్మెంట్ లేకుండా డిటాచ్ అయ్యి మరి అతీతంగా అయ్యి సంకల్పం చెయ్యాలి. అప్పుడే మీరు ఈ యొక్క భవబంధాల నుండి, కర్మల నుండి విముక్తులు అవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు ఆత్మస్వరూపంలో ఉండే సాధన చేయండి. అన్నిటినీ సాక్షి భావంలో ఉంటూ చూడండి. నేను నా క్రియేటర్ మాత్రమే నాకు కనెక్ట్ అయి ఉన్నాడు అనే సంకల్పం చెయ్యండి. సూక్ష్మ దృశ్యాలు చూపించే వారితో అనుసంధానం వద్దు. ఎందుకంటే వారు భూత ప్రేత యోనులతో సంబంధం కలుపుకొని ఉండవచ్చు. నిజమైన మార్గదర్శన పొందాలి అంటే పరమాత్మతో నేరుగా అనుసంధానం చెయ్యాలి. ఇప్పుడు మనం లోతైనటువంటి డీప్ యోగము అనేది చేద్దాము. సంకల్పం తీసుకోండి. అప్పుడే మీకు ఏదైతే మీరు ఎప్పటికీ ఇక్కడ టెంపరరీ సుఖంలో, టెంపరరీ దృశ్యాల్లో ఇరుక్కుపోవద్దు. మెయిన్ లక్ష్యం మీరు ఎప్పుడూ కనెక్ట్ అయ్యి ఉండాలి. అందుకే నేను చెప్తూ ఉన్నాను, ఈ చాక్లెట్ లల్లిపాప కాదు మీరు చూపించి వశపరుచుకునేది. ఇలా వశపరిచారు పరుచుకున్నారంటే వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇది చాలా మీకు ఎలా అనిపిస్తుంది అంటే అందంగా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ అనుకుంటాయి అన్నమాట ఉన్నతమైంది అని. శాశ్వతమైన తోటి మీరు కనెక్షన్ జోడించినట్లయితే పవర్ అనేది వస్తుంది. బాప్ మీద భరోసా పెట్టుకోండి, మీ పైన మీరు భరోసా పెట్టుకోండి, అప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని విషయాలు మీరు ధారణ చేయండి. బ్లాకేజెస్ని క్లియర్ చేసుకోండి. జవాబు మీరు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. స్థూల జగత్తులో మరి ఏదైతే మీరు అడుగుతూ ఉన్నారో అవన్నీ కూడా స్థూలమే, అవన్నీ కూడా నశ్వరమైనవే. సమయం కాబట్టి ఇప్పుడు వచ్చింది తెలుసుకోండి. సాధనలో సమయాన్ని పెంచుకోండి. కరెక్ట్గా మీరు చేరుకోవాల్సిన గమ్యానికి మీరు చేరుకుంటూ ఉంటారు. అన్నిటికంటే అతీతంగా ఉన్నతంగా చేరుకోవాలన్న లక్ష్యం పెట్టుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. సర్వోత్తమైనటువంటి జ్యోతి స్వరూపం పరమాత్మతోటి connection, light house might house తోటి కనెక్షన్ ఉంటే నెగిటివ్ ఆత్మలు మిమ్మల్ని ఏమీ ఆపలేవు. Extrally travelling, astral travel, high jumping ఇవన్నీ కూడా ఉండవు. ఎవరన్నా ఆపాలని ప్రయత్నం చేసినా సర్వో అంటే హయ్యెస్ట్ పరం లైట్ పరం ప్రకాశము నిర్గుణ నిరాకార పరమాత్మ పరబ్రహ్మ పరమేశ్వరుడు పూర్ణ స్వరూపము ఏదైతే ఉందో పరంధామంలో పరం ప్రకాశము పరమాత్మతోటి జోడించండి. నకారాత్మక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ పరం ప్రకాశంలో కరిగిపోతాయి. పరంధామం వరకు అవి చేరుకోలేవు, ప్రకాశంలోనే ఖతమైపోతాయి. పరబ్రహ్మ పరమేశ్వరుడు ని ఏదైతే మీరు పిలుస్తూ ఉన్నారో అది పూర్తిగా ఎనర్జీ తోటి నిండి ఉంటుంది. పరం ప్రకాశము, శాశ్వతమైనటువంటి శాంతి, ఆ శాంతి పరం శాంతి తోటి కనెక్ట్ అవ్వటం. ఇక్కడ చిన్న చిన్న శాంతి సుఖము లభిస్తే అది కేవలం లల్లిపాప్ అన్నట్టే. ఆత్మ తర్వాత భ్రమిస్తూనే ఉంటుంది. మీ లక్ష్యము అన్నిటికంటే ఉన్నతంగా ఉండాలి. లక్ష్యం కిందకి మీదకి అయినట్లయితే కేవలం మీరు డౌన్ స్టేజ్లో ఉంటూ ఉంటారు. కాబట్టి అల్టిమేట్గా ఇక్కడ ఏదైతే చూపిస్తూ ఉన్నారో మీరు మిమ్మల్ని వశపరుచుకోవటం కోసమే ఆత్మ లక్ష్యమును చేరుకోవాలి. దేవలోకం వరకు పితృలోకం వరకు చేరటం కాదు, పరంధామం వరకు లక్ష్యం పెట్టుకోండి. మీరు ఎవరిని జ్ఞాపం చేస్తే వాళ్ళని పొందుతారని గీతలో కూడా చెప్పబడి ఉంది. పైన చేరుకోవటము యూనివర్స్నే కాదు, మల్టీవర్స్ కాదు. బాపూజీ అదే చెప్పారు, భూమి మీద ఉన్న వాళ్ళందరూ హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళు. ఇక ముప్పై మూడు కోట్ల దేవతలు అయితే నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి సాధారణ మనుషులై రాసు అసురులైపోయారు. వాళ్ళ ఆత్మలో పవరు ఉన్నది, కానీ ఆవరణలు ఉన్న కారణం వల్ల తమను తాము గుర్తించడం లేదు. ఎప్పుడైతే హయ్యర్ సెల్ఫ్ అనగా హయ్యెస్ట్ పవర్ తోటి కనెక్ట్ అయితే వాళ్ళు మరి హైజెకింగ్ తోటి ఆత్మ సూక్ష్మ యాత్ర చేస్తున్నప్పుడు వాళ్ళ లోపల ఉన్నటువంటి పొరలన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళ రచయితతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారు, రక్షించబడతారు. కాబట్టి నకారాత్మక శక్తి చేరుకోదు మీ దగ్గర, వారి దగ్గరకు కూడా. పాజిటివిటీ మీ దగ్గర ఉంచుకోండి. నెగిటివ్ ఆత్మల అంశం మాత్రం కూడా దరిచేరనివ్వకండి. పరంధామానికి వెళ్ళాలి. పరం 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 శుద్ధత, పరం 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 జ్ఞానం కావాలి. అదే ఆత్మ అనేది పూర్తిగా సంపూర్ణం కావాలి, చేరుకోగలుగుతూ ఉంటారు. ఈ ఆలోచన నుండి బయటికి చేరుకోండి. ఏదైతే ఈ యొక్క జోన్ నుండి బయటికి వెళ్ళిపోతారో నిషేధం అయిపోతూ ఉంటుంది. మరి ఏరియా ఆత్మలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి, అర్థం చేసుకోండి. అటెన్షన్ పెట్టుకోండి మీ పైన, మీ పైన మీరే లక్షణం లక్ష్యం పైన అటెన్షన్ పెట్టుకోండి. ఫీల్ అవ్వండి. మెడిటేషన్ మీరు పాజిటివ్ అకస్మాత్తుగా మరి ఎక్స్ట్రా పొజిషన్లో అకస్మాత్తుగా నియంత్రణ పోగొట్టుకోకుండా చూసుకోండి. శరీరం యొక్క ఊర్జ మీకు లభిస్తూ ఉంది, అది తెలుసుకోండి. డీప్ నాలెడ్జ్లోకి వెళ్ళండి. కాబట్టి ఎనర్జీని పెంచుకోండి అని చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు భయపడతారో స్వప్నం రూపంలో అయితే చూపించినా అవి కూడా మిమ్మల్ని వశపరుచుకున్నట్లయితే వశప వశపరుచుకున్నట్లే. ఆత్మ యొక్క మరి క్లారిటీ మీకు ఉండాలి. నేను నా యొక్క తండ్రి, మన యొక్క క్రియేటరు మధ్య ఇంకెవరు లేరు అనేటువంటి భావన సదా సదా స్మృతి అనేది ఉండాలి.
అచ్చా, మరి ఇక్కడ చూడండి, ప్రజలు ఇరవై ఒక్క రోజుల్లోనే అలాంటి సిద్ధులు ఇలాంటి సిద్ధులు మేము చూపిస్తాము అని టీచర్ అయి కూర్చుంటూ ఉంటారు. అవి నేర్పుతాం, ఇది నేర్పుతాం అని. ఇవన్నీ కూడా జరిగేవి కాదు. స్వయం మీకు మీరే నేర్చుకోండి. ఆత్మ స్వయం కళ్యాణం చేసుకోండి. ఇతరుల యొక్క కళ్యాణం చేయటం కోసం నిమిత్తంగా కావాలి అంటే స్వయం కూడా మీరు ధారణ చేయాలి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. మన దగ్గర ఏ అధికారము లేకపోయినా, సత్తా లేకపోయినా ఇతరుల యొక్క కళ్యాణం అనేది మనం చేయలేము. సూక్ష్మంగా ఉపాయాలేంటి? సూక్ష్మమైన ఉపాయం మన యొక్క బాపూజీ పరం శాంతి మంత్రమే. పొద్దున్నే మంత్రం జపం చేయండి. సీదా అనంత లోకాల యొక్క యాత్రలో నిమగ్నం కండి. పరంధామంతో కనెక్ట్ కండి. ఇక్కడ పరంధామం వెళ్ళాలి అనేటువంటి అబ్బగారు జానాయ్ స్వస్థానానికి వెళ్ళాలి, స్వధామానికి వెళ్ళాలి. మరి ఆత్మ జ్ఞానము పొంది ఆత్మ స్వరూపం యొక్క సాక్షాత్కారం, బ్రహ్మ జ్ఞానం పొందిన వాళ్ళ యొక్క మార్గదర్శన పొందండి. ఇదే కరెక్ట్ మార్గము. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఆభా మండలాన్ని శుద్ధి చేసుకోండి. మీరు సేఫ్గా ఉండగలుగుతారు. దీన్ని మించిన ఉపాయం ఇంకొకటి లేదు. కాబట్టి మీరు సదా స్మృతిలో పెట్టుకోండి. లక్ష్యం మీద ఆలోచన ఉండండి. కేవలం కేవలం పూర్తిగా బాప్ ఏక్ బాప్ దుజానా కోయి ప్యార్ he power high అనే స్థితిలో మీరు చేరుకోవాలి. ఇరుక్కుపోవద్దు ఎవరి దగ్గర. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.